రేమా, ఇక్కడేం చేస్తున్నావు?
రాత్రి నుంచి నాకు కోడి కనిపించట్లేదురా, ఎటుపోయిందో ఏంటో అది.
కోడి కనపట్టలేదా? కోళ్ళు పెంచడం చేత ఇప్పుడు మీరు కోళ్ళు పెంచుతారా?
ఆ, సర్లే, మా అమ్మకు ఒకసారి ఫోన్ చేస్తుంటారు, ఫోన్ ఇవ్వు.
ఇదిగో మాట్లాడుతా ఉండు, వెళ్ళి కోడి ఎక్కడ ఉందో వెతికొస్తా.
మా ఎంత ఎతికి నీకు కోడి కనపడట్లేదే, నీ ఇంటికి వచ్చేతనా. ఆ, ఉంటాను బాయ్. ఆ. ఏంటి ఆంటీ ఫోన్ చేస్తున్నట్టుంది. మాట్లాడతాను. ఆంటీ, నేను ప్రదీప్ మాట్లాడుతాను, చెప్పండి ఆంటీ.
బాబు, రాత్రి ఎక్కడి నుంచో మావాడు ఒక కోడిని పట్టుకొచ్చాడు. అది ఏపుడు పెట్టాలా పులుసుగా పెట్టాలా అడగవా ఒకసారి?
రే మామా, కోడి ఎక్కడ కనపట్లేదురా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
Please do like, share, comment and subscribe.